పేదలకు సంబంధించి మా హయాంలో పేదరికం బీపీఎల్ అంటే బిలో పావర్టీ లైన్ వాళ్ళ సంఖ్య తగ్గించినాం, అబోవ్ పావర్టీకి పెంచినాం, ఎనభై కోట్ల మందికి మేము బీపీఎల్ బియ్యం ఇస్తున్నాం ఇంటింటికి అంటున్నారు. పేదలకు మంచిగా ఇస్తారు కదా మరి వాళ్ళు.
మీరు ఎప్పుడైనా బీజేపీ అధికారంలోకి వచ్చిన పదేళ్ల కాలంలో పేదలు, కార్మికులు, అన్నదాతలు, మహిళలు, యువకులు అనేటువంటి చర్చ మనకు వినపడదు. ఏం వినిపిస్తాయంటే హిందువులు, ముస్లింలు, ఆ కులం ఈ కులం, విద్వేషాలు, గుడులు, గోపురాలు, ఇవి తప్ప దేశంలో పేదల ఆకలిని తీర్చాలి, నిరుద్యోగులకు ఉపాధి కల్పించాలి.
మోడీ చెప్పిండు కదా, మో మోడీ చెప్పిండు కదా మేము తగ్గించినాం బీపీఎల్ వాళ్ళ.
అందుకే పా బీపీఎల్ అదే ఆయన మాటల్లోనే మీరు క్లారిటీగా ఉంది. ఎప్పుడైనా మనమి సూటిగా అర్థం కాదు కానీ గ్రామీణ పరిభాషలో సింధు యక్షగాన కళాకారులు ఒక కథ చెప్తారు, బాలనాగమ్మ కథ చెప్తారు. దాంట్లో మాయల పకీర్ పానం ఎక్కడుందంటే చిలుకలో ఉంది అని అంటారు. చిలుకను పిసికితేనే మాయల పకీర్ గిలగిలా కొట్టుకుంటాడు. అంటే మోడీ గారి మాటల్లోనే ఒకటి ఉంది, మీరు గమనించాలి. మనం పట్టుకోవటంలోనే తేడా ఉంది. ఆయన ఏమన్నాడు, ఇరవై ఐదు కోట్ల మందిని బిలో పావర్టీ లైన్ నుంచి ఎబో పావర్టీ లైన్కి తీసుకొచ్చినామని అన్నారు.
అన్నాడు, బహిరంగంగా చెప్పిండు.
దారిద్ర్య రేఖలో ఉన్న వారిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టామని. కానీ మీరు ఏం చెప్పారు, ఎనభై కోట్ల మందికి ఉచిత రేషన్ బియ్యం ఇవ్వబోతున్నామని చెప్పేసి అన్నారు. ఉచిత రేషన్ బియ్యం పొందుతున్నారంటేనే బిలో పావర్టీ లైన్ వెనకాల ఉన్నారని కదా దాని అర్థం. ఇవాళ ఉచితంగా బియ్యం కొనుక్కోగలిగేటువంటి కొనుగోలు శక్తి లేనటువంటి అత్యంత పూరెస్ట్ ఆఫ్ the poor పేద ప్రజలు ఉండటం వల్లనే కదా నువ్వు ఉచిత బియ్యం ఇస్తాననేది. ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో బిలో పావర్టీ లైన్ వెనకాల ఇరవై రెండు కోట్ల మంది ఉన్నారు.
ఇరవై రెండు.
ఇప్పుడు మీరు టూ థౌజండ్ ట్వంటీ త్రీ నాటికి నలభై ఆరు కోట్లకు పెరిగారు దారిద్ర్య రేఖకు దిగువనున్నటువంటి వాళ్ళు. నువ్వు ఇరవై ఐదు కోట్ల మందిని బిలో పావర్టీ నుంచి ఇక్కడికి పట్టుకొచ్చినాను, మరి ఎనభై కోట్ల మందికి ఉచిత రేషన్ ఎందుకు ఇస్తా అని చెప్పేసి అంటున్నావు. అంటే దేశంలో పేదరికం, దుర్భర దారిద్ర్యం ఉంది, ఉచిత రేషన్ ఇస్తే తప్ప బతకలేనటువంటి పేదవాళ్ళు ఉన్నారని చెప్పేసి నువ్వు అంగీకరించినట్టే కదా. అంటే ఎనభై కోట్ల మంది ఉచిత రేషన్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు అని చెప్పే చెప్పినట్టు. అందుకని బీపీఎల్ సర్వేలో వచ్చినటువంటి నలభై ఆరు కోట్ల మందిని నువ్వు మరుగున పరిచి ఇరవై ఐదు కోట్ల మందిని నేను మార్చినా అని చెప్పేసేటువంటి మాట ఎందుకు చెబుతున్నావు? అంటే లెక్కలు దాయటం ద్వారా కూడా మోడీ తన పబ్బం గడుపుకునేటువంటి పని, ఒక లెక్కల మాయ, ఒక ఒక బిలో పావర్టీ లైన్ వెనుక ఉన్నటువంటి వాళ్ళ సంఖ్యను కూడా మాయ చేసి ఈ ఎన్నికల్లో పేదలకు అండగా. ఇప్పుడు మీరు ప్రపంచ హంగర్ ఇండెక్స్ తీసుకోండి, నూట ఇరవై ఐదు దేశాలలో మన దేశం నూట పదకొండో దేశంలో ఉంది. చివరికి సోమాలియా కంటే ఇటీవలి కాలంలో శ్రీలంక దేశంలో సంక్షోభం వచ్చింది. శ్రీలంక కంటే కూడా మనం వెనుకబడి ఉన్నామని చెప్పేసి కదా గణాంకాలు చెప్పు తెలియజేస్తున్నటువంటి నేషనల్ శాంపిల్ సర్వే లెక్కలు తీయండి మీరు, ఇవన్నీ చాలా క్లారిటీగా కనపడుతున్నాయి మనకి. అందుకని హంగర్ ఇండెక్స్లో కూడా నూట పదకొండో స్థానానికి పోయిందంటే ఈ దుర్భర దారిద్ర్యాన్ని తగ్గించే పని నువ్వు ఏం చేసినావని చెప్పేసి అని అనుకోవాలి. ఇప్పుడు ఈ సంఖ్యలు మారాలి కదా. పేదరికాన్ని తీర్చడంలో మేము ముందు వరుసలో ఉన్నామని, భారతదేశంలో అసమానమైనటువంటి అభివృద్ధి పెరుగుతుంది అనేటువంటి స్పష్టంగా మనం అర్థం చేసుకోవచ్చు.
మోడీ అధికారంలో రాకముందు అరవై తొమ్మిది మంది శతకోటీశ్వర్లు బడా పెట్టుబడిదారులు ఉంటే ఇప్పుడు నూట అరవై తొమ్మిది మందికి పెరిగారు. ఆదాని ప్రపంచంలో నెంబర్ టూ కుబేరుడిగా ఎదిగాడు. కానీ మీరు అధికారంలోకి రాకముందు ఇరవై రెండు కోట్ల మంది ఉన్నటువంటి దారిద్ర్య రేఖ దిగువన ఉన్నటువంటి వాళ్ళు నలభై ఆరు కోట్లకు పెరిగారు. అంటే కోటీశ్వరులు ఒకవైపు పెంచుతూ కూటికి గతి లేని వాళ్ళను మరొక వైపు పెంచుతున్నటువంటి విధానం మీ దగ్గర ఉంది. అందుకని పేదలను పేదరికాన్ని నిర్మూల్చి నిర్మూలించాలనే చిత్తశుద్ధి కావాలంటే పేదరికాన్ని తగ్గించాలనేటువంటి చిత్తశుద్ధి మౌలిక విషయాలు, మౌలిక విధానపరమైనటువంటి విషయాల్లోనే మార్పులు రావాలి. ఎలా? ఫర్ ఎగ్జాంపుల్, పేదలకి బువ్వ దొరికేది భూమిలోనే. భూమిపైన బీజేపీకి ఉన్నటువంటి స్పష్టత ఏమిటి? దేశంలో భూ సంస్కరణల చట్టం రాజ్యాంగబద్ధంగా చేయబడినటువంటి చట్టం. భూములు పేదవాళ్ళ చేతుల్లోకి రానంతకాలం వాళ్ళకు భుక్తి ఎక్కడి నుంచి వస్తుంది? బువ్వ బండేదే భూమిలో కదా. ఆ భూమి పేదవాళ్ళ చేతుల్లో లేకుండా రెక్కలే ఆస్తులుగా నమ్ముకొని బతుకుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇవాళ ఎన్ఆర్ఈజిఎస్ ఉంది, గ్రామీణ జాతీయ ఉపాధి హామీ చట్టం. ఎనభై కోట్ల మందికి పైగా ఇవాళ జాబ్ కార్డు హోల్డర్స్ ఉన్నారు. వాళ్ళందరూ రోజువారీ కూలి పనికి వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళందరి బతుకులు మార్చాలి కదా, బా మార్చడం కోసం కదా. కానీ వీళ్ళు బతుకులు మార్చాలంటే ఉపాధి కావాలని కోరుతూ పనైనా పెట్టండి, తిండైనా తిండైనా పెట్టండి, పనైనా చూపండి అని చెప్పి దేశవ్యాప్తంగా వ్యవసాయ కార్మికులు పెద్ద పోరాటం చేస్తే ఎన్ఆర్ఈజిఎస్ చట్టం వచ్చింది. ఆ రోజు వామపక్షాల ఒత్తిడి వల్ల యూపీఏ గవర్నమెంట్ తీసుకొచ్చింది చట్టాన్ని. ఈ చట్టాన్ని ఇప్పుడు నిర్వీర్యం చేయడానికి బీజేపీ సర్కారు కుట్రలు కుతంత్రాలు చేస్తుంది. పేదరికాన్ని ఎట్లా నిర్మూలిస్తుంది? నువ్వు మొదట్లో లక్ష పద్దెనిమిది వేల కోట్ల దాకా కేటాయించబడ్డటువంటి ఎన్ఆర్ఈజిఎస్కి తొంభై ఎనిమిది కోట్లు, ఈసారి బడ్జెట్లో ఓటాన్ అకౌంట్లోనైతే ఎనభై కోట్లకు పడిపోయింది. అంటే క్రమేపీ బడ్జెట్ తగ్గించడం ద్వారా ఈ ఉపాధి కూలీలు ఎవరైతే ఉన్నారో ఉపాధి పనులు పడిపోతాయి, వాళ్ళకి వేతనాలు పెరగవు. వేతనాలు పెరగకపోగా పరిదినాలు పడిపోతాయి, వేతనాలు పెరగవు. ఇవాళ దుర్భర దారిద్ర్యాన్ని అనుభవించేటువంటి పరిస్థితి ఉంది. అందుకని పేదరికాన్ని నిర్మూల్చి నిర్మూలించాలంటే భూమిపైన స్పష్టత ఉండాలి బీజేపీకి. అది లేదు స్పష్టంగా. తర్వాత ఆ పిల్లల పేదరికం నుంచి బయటపడటానికి కావాల్సినటువంటి ఆ పిల్లల చదువులపైన స్పష్టత ఉండాలి. ఆ చదువులు ఎక్కడ తీసుకుపోయినావు నువ్వు? పేదల చదువులు నువ్వు అనర్హుడు అని చెప్పేసి ప్రకటించేటువంటి ఎన్ఈపి తీసుకొచ్చింది, national education new new education policy తీసుకొచ్చిన తర్వాత నూతన విద్యా విధానం ఏం తెలియజేస్తుంది? రిజర్వేషన్లను అవాయిడ్ చేస్తుంది. నువ్వు ఒకటో తరగతిలో పదో పది మంది దళిత విద్యార్థులు చదివితే యూనివర్సిటీకి వచ్చేసరికి ఒక్కరు మిగులుతారు. ఆ ఒక్కరు కూడా రిజర్వేషన్ ఉండకూడదని చెప్పేసి ప్రైవేట్ యూనివర్సిటీలు ఒకవైపు తీసుకొస్తున్నావు, ఉన్న ఎన్ఈపి ప్రకారంగా రిజర్వేషన్ లేవంటున్నావు. ఈ వెనుకబడ్డటువంటి వాడికి రిజర్వేషన్ లేకుండా ఉన్నత విద్యావంతుడికి ఎలా ఎదుగుతాడు? అందువల్ల బీజేపీ ప్రభుత్వానికి పేదల విద్య పట్ల కూడా స్పష్టమైనటువంటిది. పేదల ఆరోగ్యం పైన ఏమన్నా దృష్టి ఉందా బీజేపీ ప్రభుత్వంలో? ఆరోగ్యం కానీ, విద్య కానీ, ఉపాధి కానీ, నీ ఉపాధి ఇట్లాంటి వాటి మీద స్పష్టమైనటువంటి విధానం లేదు. కేవలం ఓటు బ్యాంకు రాజకీయాల కోసం పార్లమెంటులో పబ్బం గడుపుకోవటానికి, పార్లమెంట్ ఎన్నికల్లో తమ పబ్బం గడుపుకోవటానికి ఆడుతున్నటువంటి నాటకాలు తప్ప ఇవి ఈ పదేళ్ల కాలాన్ని పరిశీలిస్తే పేదరికాన్ని పెంచింది తప్ప పేదరికాన్ని తగ్గించలేదు అనేటువంటిది కేంద్ర ప్రభుత్వ గణాంకాలు తెలియజేస్తున్నాయి.